రకమైనటువంటి సంఘటనలు కేరళ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. అదేవిధంగా వైనాడ్ పరిధిలో కూడా పెద్ద ఎత్తున కాఫీ తోటలలో పనిచేసే వాళ్ళు గాని, అక్కడ జీవిస్తున్నటువంటి వాళ్ళు గాని మరి కొండ చర్యలు విరిగిపడి చనిపోవడంతో పాటు వరద బీభత్సానికి కూడా సర్వస్వం కోల్పోయినటువంటి కేరళ వరద బాధితుల సమస్య వారి సమస్యగా కాదు, మనందరి బాధగా మనమందరం చూస్తున్నటువంటి హృదయ విదారకమైనటువంటి సంఘటనను మనమందరం అర్థం చేసుకొని వారికి మానసిక స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇస్తూ ఆర్థికంగా అదే విధంగా వారి నిత్యావసర వస్తువులను కూడా అందించి వారి కష్టకాలం నుంచి గట్టెక్కడానికి తోడ్పాటును అందించాల్సిన అవసరం ఉందని కేరళ ప్రజలకు, అదే విధంగా ముఖ్యంగా వైనాడు ప్రజలకు మరి అండగా ఉందాం, ఆదుకుందాం.